Haryana assembly ఎన్నికల్లో మరోసారి విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతున్న బీజేపీ అదే స్థాయిలో ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ప్రచారం సాగుతోంది. హర్యానా ఓటర్లను ఆకట్టుకునేందుకు బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేసింది. సంకల్ప పత్ర పేరుతో విడుదల చేసిన బీజేపీ మేనిఫెస్టోలో కీలక వర్గాలకు పెద్దపీట వేసింది.
హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి విజయం సాధించేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. హర్యానాలో తమ పార్టీని మరోసారి గెలిపించాలంటూ బీజేపీ అగ్రనేతలు ఇప్పటికే జోరుగా ప్రచారం చేస్తున్నారు. హర్యానాలోని ఆయా సామాజిక వర్గాలకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. పదేళ్ల పాలన తరువాత ప్రభుత్వంపై సహజంగా ఉండే వ్యతిరేకతను అధిగమించేందుకు ఎన్నో రకాల వ్యూహాలను అమలు చేస్తుంది. ప్రతిపక్ష పార్టీలకు మరోసారి చెక్ పెట్టేందుకు బీజేపీ తన ముందు ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ ఎన్నికల పోరుకు సమాయత్తమవుతుంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసింది. సంకల్ప పత్ర పేరిట అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోను బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా విడుదల చేశారు. హర్యానాలోని పలు కీలక వర్గాలకు బీజేపీ వరాల జల్లు కురిపించింది. లడో లక్ష్మీ యోజన పథకం కింద మహిళలకు నెలకు రెండు వేల ఒక వంద రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని, హర్ ఘర్ గృహిణి యోజన కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని హామీ ఇచ్చింది. హర్యానాకు చెందిన ప్రతి అగ్నివీర్కు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని మేనిఫెస్టోలో పేర్కొంది. బీజేపీ తన మేనిఫెస్టోలో ఇరవై నాలుగు రకాల పంటలను కనీస మద్దతు ధర సహా పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం వంటి హామీలను పొందుపరిచింది. ఇండస్ట్రియల్ మోడల్ టౌన్షిప్ ఖర్ఖోడా తరహాలో పది పారిశ్రామిక నగరాలను నిర్మిస్తామని హామీ ఇచ్చింది. హర్యానాకు చెందిన బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీకి చెందిన విద్యార్థులు దేశంలోని ప్రభుత్వ కళాశాలల్లో ఎక్కడ ఇంజనీరింగ్ లేదా వైద్య విద్య అభ్యసించినా వారికి స్కాలర్షిప్స్ అందిస్తామని హామీ ఇచ్చింది. వీటితో పాటు హర్యానాలో పది పారిశ్రామిక నగరాల నిర్మాణం, చిరాయు ఆయుష్మాన్ యోజన కింద ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స, కుటుంబంలోని డెబ్బై ఏళ్లు పైబడిన ప్రతి పెద్దకు విడివిడిగా ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స, జాతీయ అప్రెంటిస్షిప్ ప్రమోషన్ పథకం కింద ఐదు లక్షల మంది యువతకు శిక్షణ, ప్రభుత్వ ఆసుపత్రులలో డయాలసిస్ ఉచితం, అలాగే అన్ని ఆసుపత్రుల్లో రోగ నిర్ధారణ ఉచితం, అవ్వల్ బాలిక యోజన కింద గ్రామీణ ప్రాంతాల్లో కాలేజీకి వెళ్లే ప్రతి అమ్మాయికి స్కూటర్, భారత ప్రభుత్వ మద్దతుతో ఫరీదాబాద్, గురుగ్రామ్ల మధ్య రైలు, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ మెట్రో సేవలు, దక్షిణ హర్యానాలో అంతర్జాతీయ స్థాయిలో ఆరావళి జంగల్ సఫారీ పార్కు ఏర్పాటు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది.
హర్యానాలో పదేళ్లు అధికారంలో ఉన్న బీజేపీ మరోసారి విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతుంది. జాట్యేతర వర్గాల మద్దతు కోసం బీజేపీ ఇతర బీసీ సామాజిక వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. వరుసగా పదేళ్లు అధికారంలో ఉండటంతో వచ్చే ప్రజా వ్యతిరేకతకు తోడు ప్రతిపక్షాలకు కీలక వర్గ ఓటర్లు మద్దతు పెరగడం కూడా బీజేపీకి పెద్ద సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇటీవల లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో బీజేపీ, కాంగ్రెస్ చెరో సగం సీట్లను పంచుకున్నాయి. దీంతో బీజేపీ కూడా ఈసారి జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రతిపక్ష పార్టీల బలం క్రమంగా పుంజుకుంటుండటంతో బీజేపీ వాటిని ధీటుగా ఎదుర్కొనేందుకు కీలక హామీలను ప్రకటించింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి పలు అంశాలు సవాలుగా మారాయి. వాటిలో ముఖ్యంగా అగ్నిపథ్ స్కీమ్ ఒకటి. ఈ పథకంపై విపక్షాల విమర్శల నేపథ్యంలో కేంద్రం సైతం భారీ మార్పులకు సిద్ధమవుతుంది. అంతేకాదు, మాజీ అగ్నివీరులకు ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని బీజేపీ మేనిఫెస్టోలో ప్రకటించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో రైతు ఉద్యమం ప్రభావం కూడా పడే అవకాశం ఉందని తెలుస్తుంది. అంతేకాదు, యువత, నిరుద్యోగుల్లో కూడా బీజేపీ ప్రభుత్వంపై కొంతమేర వ్యతిరేకత ఉండటంతో నిరుద్యోగులను ఆకట్టుకునేందుకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇస్తుంది. అంతేకాదు, విద్యార్థులకు స్కాలర్షిప్స్ సైతం ఇస్తామంటుంది. ఇలా ప్రభుత్వంపై వ్యతిరేక ప్రభావం చూపించే అంశాలను ప్రధాన హామీలుగా ఇస్తూ మరోసారి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది బీజేపీ.
హర్యానాలో ఓటర్లను ఆకట్టుకునేందుకు బీజేపీ తన మేనిఫెస్టోలో అనేక హామీలను ఇచ్చింది. అయితే ఈ మేనిఫెస్టో బీజేపీకి మరోసారి విజయాన్ని అందిస్తుందో లేదో చూడాలి మరి.